శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యాలయంలో సమావేశమై ఎన్నికల నిర్వహణ విషయంలో ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు పార్టీ క్యాడర్ ని పక్కన పెట్టి నిరుత్సాహపరుస్తున్నారని అందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలోకి బాలాజీ, మనోహర్, ఆదిమూర్తి, అమానుల్లా నాయకులు మాట్లాడుతూ రెండు రోజుల్లో అభ్యర్థులతో మాట్లాడి వార్డుల్లో, పంచాయతీలలో మండల వార్షిక ప్రచార కార్యక్రమాలు నిర్వహించే విధంగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా minority cell president Fayaz, D C C vice president Babu Pasha, మూడు మండలాల అధ్యక్షులు బాబు, గంగాధరప్ప, నరసింహప్ప, బీసీ నాయకులు సంజీవప్ప, అశ్వత్థప్ప, వెంకటేష్, మహిళా పట్టణ అధ్యక్షురాలు Reshma, human rights president Suhab Chen Khan, minority cell president Akram, S C cell president Periswamy మొదలగు వారు పాల్గొన్నారు.
పట్టణ అధ్యక్షులు అంతా ఈరోజు ఈ యొక్క సమావేశానికి విచ్చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, గౌరవనీయులు సమర్ షాహీన్ గారికి ఎంపీ టికెట్, మన ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి ఎమ్మెల్యే టికెట్ అధిష్టానం కేటాయించడం జరిగింది. కేటాయించక ముందు మేము కూడా ఎమ్మెల్యే టికెట్ కావాలని చెప్పి ఆశావాహులుగా ఉన్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఎంపీ విషయం అయితే మాకు ఇంతవరకు తెలీదు. అది ఏ విధంగా ఎంపీ టికెట్ తెచ్చుకున్నారో ఆ విషయం ఇంతవరకు అధిష్టానిక అధిష్టానానికే తెలియదు, కానీ మాకు మాత్రం ఎటువంటి సమాచారం కాంగ్రెస్ పార్టీకి లేదు. అయినా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్తకి ఈరోజు టికెట్ ఇచ్చారు కాబట్టి మాలో మాకు ఎన్ని ఎన్ని సమస్యలు ఉన్నా కూడా, మాలో మాకు ఎన్ని వ్యతిరేకతలు ఉన్నా కూడా అందరూ ఐక్యమే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలా అనేటటువంటి ఒక ఉద్దేశంతో మేమంతా ఐక్యమే ఉన్నాం. అయితే ఎన్నో కారణాల వల్ల వాళ్ళు మమ్మల్ని ఇంతవరకు సంప్రదించకపోవడం అనేది చాలా దురదృష్టకరం. దయచేసి సమర్ షాహీన్ గారికి, ఎంహెచ్ ఇనాయతుల్లా గారికి దయచేసి చెప్తున్నా, మీరు ఈరోజు ఎన్నికల్లో మీరు పోటీ చేస్తున్నారు. దయచేసి ఒక సామాన్య కార్యకర్తకు కూడా మీరు కలసాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మీరు వచ్చి వినమ్రతతో పార్టీ కార్యకర్తల్ని, పార్టీ నాయకుల్ని కలిసి పార్టీలకు మమేకం చేసుకొని పార్టీని బలోపేతం చేసేదానికి చేస్తే చాలా బాగుంటుంది. లేని పక్షంలో, ఆ విధంగా మీరు కలిసి రాని పక్షంలో కాంగ్రెస్ పార్టీకి మేము దిక్కుగా ఉంటాము. మీరు ఈరోజు ఎన్నికల్లో ఉంటారు, రేపు లేకపోవచ్చు.
ఇది జరిగేది కూడా మాకు తెలుసు, జరిగేది కూడా ఇంతే. సమస్య ఆయన గారు బెంగళూరులో ఆయనకి వేరే వ్యాపారాలు ఉన్నాయి. ఆయన ఈరోజు ఎన్నికలు అయిపోతానే ఆయన బెంగళూరుకి వెళ్ళిపోతాడు. ఇంకా ఎంఎస్సీ నాయకులు కూడా వాళ్ళు బిజినెస్లో మమేకమైపోయి పార్టీకి సంబంధించిన విషయాల్లో రాకపోవచ్చు. అయితే పార్టీకి జీవితాంతం రుణపడి పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలుగా మేము ఈరోజు మీకు ఒక మీడియా ద్వారా మీకు ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా. అదేమిటంటే ఈరోజు వాళ్ళు ఈరోజు ఈ రోజు వరకు వాళ్ళకి వాళ్ళు పిలుస్తారని చెప్పి మేము ఎదురు చూసాం. రేపు ఒకటో తేదీ నుంచి వాళ్ళ పిలువని పక్షంలో సొంతంగా మా ఖర్చులతోటి మేమే వెహికల్స్ రెడీ చేసుకొని మండలాలు అయితేనేమి పట్టణంలో అయితేనేమి మేమే స్వయంగా ప్రచారాన్ని నిర్వహిస్తామని చెప్పి కూడా మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
విషయం ఏమంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఇప్పుడు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీలో ఆశావాహులు చాలామంది పార్టీ నామినేషన్ చేశారు. మరి నేను కూడా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి ఈసారి పార్టీ కోరినా కూడా ఈసారి మైనార్టీస్కి ఇవ్వాలని చెప్పి దాదాపు సంవత్సరం కాలం కిందనే అమాన్లా గారిని అభ్యర్థిగా మేమంతా పార్టీ తరఫున అనుకొని మేము ఇక్కడంతా తిప్పడం జరిగింది. బీసీ అయితే నాగరాజు మరి రంగంలోకి వచ్చాడు. వాళ్ళిద్దరినీ దృష్టిలో పెట్టుకొని పార్టీ తరఫున మేము పనిచేసాం. అకస్మాత్తుగా అభ్యర్థిని ప్రకటించి అదేం జరిగిందో తెలియదు కానీ ఒక ఇంకొక మైనార్టీ నాయకుడికి పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. సరే, వాళ్ళైతే మా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏ నాయకుడిని కూడా ఇక్కడ కలవలేదు. ఏదో ఒకరిద్దరిని మాట్లాడినారు, వాళ్ళు వాళ్ళ చేతనైనంత వరకు వాళ్ళు చేస్తున్నారు. సరే, సాంప్రదాయం ఏమంటే టికెట్ వచ్చిన తర్వాత అందరినీ కలిసి పార్టీలో సహకారం తీసుకోవాల్సి ఉండింది. అది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడుతున్నాం. మాకైతే మేమైతే కాంగ్రెస్ పార్టీకే పనిచేసేది మా యొక్క సాంప్రదాయం, మా యొక్క ఆనవాయితీ కూడా అదే. వాళ్ళు వచ్చినా రాకున్నా కూడా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకే ఇక్కడ మండల ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్, జిల్లా నాయకులు అందరు కూడా ఉన్నాం. మేమంతా కూడా అభ్యర్థులకి నిస్సందేహంగా కాంగ్రెస్ పార్టీకే పనిచేస్తాం. కాకపోతే ఎంపీ అభ్యర్థి కూడా ఇక్కడ ఈరోజు సమావేశమై వీళ్ళంతా కూడా మాకు ఇచ్చిన డిమాండ్ ఏమంటే, మాతో సఖ్యత సరిగా లేదు, కోఆర్డినేషన్ సరిగా లేదు, ప్లానింగ్ సరిగా లేదు అని ఈరోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళ ప్రసంగాల్లో మా అందరికీ చెప్పినారు. దాన్ని మేము పెద్దల ఆదిమూర్తి గారు, అమాన్ల గారు మేమంతా కలిసి ఎంపీని కొంచెం లైన్లో పెట్టి గాడిలోకి తెచ్చి దాన్ని సరిచేసేసి మరి ఏదైతే పార్టీకి ఓటు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి అని చెప్పి ప్రజలు, మైనార్టీసు, బీసీలు, ఎస్సీ ఎస్టీ వర్గాలంతా కూడా రెడీ అయి ఉన్నాయి. మరి ఆ ఓటుని మేము తీసుకోవాలి. మరి ఏ అంతర్గత విభేదాల వల్ల కానీ మిస్మేనేజ్మెంట్ వల్ల కానీ ఓటు కొలాప్స్ కాకూడదనే ఒక యూనిటీకి మేము ప్రయత్నం చేయాలా, అందరినీ సరిచేయాలా, నాయకులంతా సరిచేయాలనే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు అందరినీ కలిపినాము. వాళ్ళ వాళ్ళ విషయాలు, వాళ్ళకి ఎంపీ అందుబాటులో రాలేదని కొంతమంది, ఎమ్మెల్యే అందుబాటులో రాలేదని కొంతమంది చెప్పారు. సో నేనేమంటున్నానంటే అభ్యర్థులకి ఈరోజు మేము పిలిపిస్తున్నాం, మీ ద్వారానే మా నాయకులను కలిసండి, వాళ్ళ యొక్క సపోర్ట్ని సరిగ్గా తీసుకొని, ఎందుకంటే కష్టకాలంలోనే వాళ్ళు కొన్ని ఏళ్ళుగా పనిచేశారు కాబట్టి వాళ్ళంతా మీరు తీసుకొని మీరు ముందుకు పోయి మంచి ఓటు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా మనలో మనలో విభేదాలు పక్కకు పెట్టి మనమంతా సమైక్యతగా సఖ్యతగా ఉండి మనము కాంగ్రెస్ పార్టీని మనం ముందుకు నడుపుకొని పోవాలా. మీ నుంచి కొన్ని సమస్యలు తెలిసినాయి, ఆ సమస్యలంతా మేము పెద్దలు వాళ్ళతో మాట్లాడి అభ్యర్థులు మీకు అందుబాటులో వచ్చేటట్ల మేము చేస్తామని హామీ ఇస్తూ మరి కాంగ్రెస్ పార్టీకి హిందూపూర్లో పెద్ద ఎత్తున ఓట్లు పడతాయని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్.